పచ్చడి పెట్టుకునే విధానం మామిడి అల్లం పచ్చడి. హాయ్ అండి, నేను సుధారాణి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మామిడి అల్లం పచ్చడి తయారీ విధానం చేసి చూపిస్తాను చూడండి. మామిడి అల్లం ఇది మనకి గాంధీ రోడ్లో బజార్లో దొరుకుద్ది అనమాట, పెద్ద బజార్లో. ఇది అరకిలో అనమాట. ఈ అరకిలోని మామిడి అల్లాన్ని చక్కగా వాటర్లో వేసుకొని నీట్గా కడుపు పెట్టుకోవాలి. మట్టి అంతా పోయేటట్టు కడుక్కొని ఆరబెట్టుకుందాము ప్లేట్లో వేసుకొని. తర్వాత ఈ పైదంతా పీల్ చేసి చిన్న చిన్న ముక్కలు చేసి తడేం లేకుండా ఆరబెట్టుకుందాం బయట. మామిడి అల్లం పచ్చడి చాలా బాగుంటుంది చట్నీలోకి. మొత్తాన్ని నీట్గా కడుక్కొని పైన పీల్ చేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకొని ఆరబెట్టుకుందాం. మొత్తాన్ని ఇలా పైన తొక్కంతా తీసేసి అంతా పీల్ చేసాము. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకొని ఆరబెట్టుకోవాలి. తర్వాత వేయించుకుందాం స్టవ్ మీద. స్టవ్ ఆన్ చేసుకొని 4 స్పూన్ల ఆయిల్ వేసుకొని అది వేడెక్కిన తర్వాత బాండిలో ఈ మామిడి అల్లం ముక్కల్ని వేయించుకుందాం బాగా. ఒక 5 నిమిషాలని వేయించుకుందాం మామిడి అల్లం ముక్కల్ని, మామిడి అల్లం ముక్కలు. ఒక 5 నిమిషాలు వేయించుకొని పక్కన పెట్టుకున్నాము. తర్వాత ఒక 2 స్పూన్ల ఆవాలు, 2 స్పూన్లు మెంతుల్ని దోరగా వేయించి పొడి చేసుకోవాలి. మెంతులను కూడా చిట్పట్లాడేటట్టు వేయించుకొని పక్కన పెట్టుకొని పొడి చేసుకుందాం, మిక్సీ చేసుకుందాం. ఈ మామిడి అల్లం వేయించిన తర్వాత ముక్కలన్నీ చల్లార పెట్టుకోవాలి. తర్వాత దానిలో కావాల్సిన పదార్థాలు చింతపండు 200 గ్రాములు మొత్తం ఈనెలు తీసి వేడి నీళ్ళు పావు లీటర్ పోసి బాగా మరిగించి చింతపండుని ఉడకబెట్టి పెట్టుకోవాలి. వేడి నీళ్ళతోటి చల్లార్చి పెట్టుకున్న చింతపండు ఇది. తర్వాత దానిలో కావాల్సినవి కారము 200 గ్రాములు, ఉప్పు 200 గ్రాములు, వెల్లుల్లి ఒక 100 గ్రాములు, ఆవాలు మెంతులు 4 స్పూన్లు, 200 గ్రాములు బెల్లం. వీటన్నిటిని మిక్సీ పట్టుకుందాం, పేస్ట్ చేసుకుందాం, తాలింపు వేసుకుందాం.
ఇప్పుడు అల్లాన్ని చింతపండుని మొత్తాన్ని పేస్ట్ చేసుకొని మిక్సీకి వేసుకొని ఒక్కొక్కటిగా వేసి కలుపుకుందాం అన్నమాట. కారం, ఉప్పు కూడా దానిలోనే చింతపండులోనే వేసి మిక్సీ పట్టాము. మెంతిపిండి, ఆవపిండి మొత్తాన్ని కలుపుకొని తాలింపు వేసేసుకున్నాం.
అరకిలో వేరుశనగాయలు నూనె పెట్టుకున్నాం తాలింపుకి. తర్వాత ఆవాలు, మినపగుళ్ళు, పచ్చెనపప్పు, ఎండుమిర్చి పోపులో వేసుకున్నాం. అలాగే ఒక వెల్లుల్లి, చక్కగా తాలింపు వేసుకున్నాం. కరివేపాకు, అలాగే ఒక స్పూన్ ఇంగువ వేసేసుకున్నాం. ఇంగువ కూడా పచ్చట్లో తాలింపులో వేసేసుకున్నాం. ఇంతే, ఇంకా చల్లారి పెట్టుకుని పచ్చట్లో తాలింపు కలుపుకున్నాం. ఆయిల్ చల్లారినాక పచ్చట్లో కలుపుకుందాం.
పోపు బాగా చల్లారిన తర్వాత పచ్చట్లో పోసుకోవాలి. పోసేసుకుందాం. అరకిలో ఆయిల్ అనమాట ఇది. వేరుశనగలు పచ్చడికి ఎక్కడ తడి అనేది మెయిన్ తగలకూడదు. ఇది గాజు సీసాలో పెట్టుకుంటే, స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా ఉంటుంది. ఇదే పచ్చడి పెట్టుకునే విధానం, మామిడి అల్లం పచ్చడి. పచ్చడి రెడీ అయిపోయింది. టేస్ట్ చూసి చెప్తాను. చాలా బాగుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెడీ చేసుకొని తినండి పచ్చడి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.